ఈయన మాట్లాడిన మాటలు ఎంత చిల్లంగితనం చూపెట్టాడంటే ఈ మాటలలో మనం ఊహించలేం కూడా, అంత చిల్లంగితనం. సో మనం ఏం చేద్దామంటే ఈ జాన్ బాబు గారి మహా చిల్లంగితనం ఏందో ఒకసారి తెలుసుకుందాం. ప్రేక్షకులందరికీ నమస్తే. ఈ వీడియోలో ఒక పాస్టర్ గురించి మాట్లాడదాం అనుకున్నానండి. ఈ పాస్టర్ మీకు అందరికీ సుపరిచితుడే. ఈయన పేరు జాన్ బాబు. ఈయన రకరకాల వీడియోలు చేస్తుంటాడు. నాకు తెలిసి ఈయనకు బైబిల్ మీద అంత జ్ఞానం లేదు. ఈ మధ్యలో బైబిల్ గురించి తక్కువ, పాలిటిక్స్ ఎక్కువ మాట్లాడడం మొదలుపెట్టాడు. ఫేక్, డూప్లికేట్ వీడియోలు తీసుకొని వీడియోలు తయారు చేయడము, రకరకాలుగా వీడియోలు చేస్తున్నాడు. అయితే మనందరికీ తెలిసిందే, ఈరోజు పాస్టర్లు క్రైస్తవులే కాదండి, హిందువులు కూడా వెళ్ళి ఇంటర్వ్యూ ఇస్తున్నారు. సో ఈ వ్యక్తి ఏం చేశాడంటే ఒక యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇప్పుడు మామూలుగా ఇంటర్వ్యూ ఎవరైనా ఇవ్వచ్చు, నేను ఇస్తున్నాను, ఆయన ఇవ్వచ్చు, ఎవరైనా ఇవ్వచ్చు. కానీ మనం మాట్లాడే మాటలకి కొంచెం లాజిక్ ఉండాలి, కొంచెం కామన్ సెన్స్తో మాట్లాడాలి. ఈయన మాట్లాడిన మాటలు ఎంత చిల్లంగితనం చూపెట్టాడంటే ఈ మాటలలో మనం ఊహించలేం కూడా, అంత చిల్లంగితనం. సో మనం ఏం చేద్దామంటే ఈ జాన్ బాబు గారి మహా చిల్లంగితనం ఏందో ఒకసారి తెలుసుకుందాం. ఈయన మాటలకి ఆ ఇంటర్వ్యూ చేస్తున్న యాంకర్ కూడా షాక్ అయ్యాడు, నవ్వాడు కూడా. అంటే అంత చిల్లంగితనం అన్నమాట. సో మరి ఈయన చేసిన చిల్లంగితనం ఏంది, ఆ వీడియో పెట్టుకొని చూద్దాము. అది చూస్తూ మనం కామెంటరీ ఇచ్చుకుందాం, బాగుంటుంది కదండి అలా. సో ఇంకా ఆలస్యం ఎందుకు, ముందుకెళ్దాం.
మీకు డాడీ ఈయనే అని తెలియాలంటే DNA test జరగాలి.
జరగాలి.
కానీ అప్పటిదాకా మనం దేని మీద బేస్ అవుతున్నాం? అమ్మ చెప్పిన మాటలు, అయితే మనం చిన్నప్పటి నుంచి నాన్నగా మనం ఆయన పరిచయం మనకి.
హ్మ్. హ్మ్.
Just faith by faith, living by faith.
హ్మ్. హ్మ్.
So విశ్వాసం మీద మనం ఆధారపడి తండ్రి తండ్రి, అమ్మ నాన్న అంటున్నాం.
హ్మ్.
టెస్టులు చూసేమంటలేదే.
హ్మ్.
సో ఈయన ఏ సందర్భంలో చెప్పాడంటే, మీరు దేవుడని చెప్తున్నారు, ఆయనకేమన్నా ఆధారం ఉందా? అది యాంకర్ అడిగిన ప్రశ్నకి ఈయన ఏమన్నాడంటే, ఇప్పుడు మన తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళను నాన్న అంటాం, అమ్మ అంటాం, ఆ ఫెయిత్. సో అట్లాగే మేము దేవుడు అనుకున్నాము, దేవుడు అనుకున్నాం, దీనికి ప్రత్యేకమైన ఏ ఆధారం అవసరం లేదు అన్నట్టు మాట్లాడాడు. అది కరెక్టేనండి. ఇప్పుడు మీకే ఫేత్ కాదు కదా, ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళకు బుక్ ఉంది, దానికో ఫెయిత్ ఉంది. అట్లకి హిందువులు ఉన్నారు, వాళ్ళకు ఒక లైబ్రరీ ఉంది, ఒక బుక్ లేదు, ఒక లైబ్రరీ ఉంది, దాన్ని వాళ్ళు నమ్ముతున్నారు. ఆ దేవుళ్ళు దేవతలు ఎవరైతే చెప్పారో వాళ్ళని నమ్ముతున్నారు, వాళ్ళది ఫెయితే. దీనిలో ఏ ప్రాబ్లం లేదు. ప్రాబ్లం అంతా తర్వాత వస్తుంది, అది మనం చూద్దామండి.
ఇప్పుడు అక్కడ ఖచ్చితంగా మనకి డాడీ అయినా నమ్మకమే. మనకి ఏమైనా బ్లడ్ టెస్ట్లో ఏం చూసి ఇప్పుడు నేను మా నాన్న నాన్న ఈయనే మా నాన్నే మా ఇద్దరిది ఒకటే అని నేను నమ్మానా? నో. అమ్మ చెప్పింది, లేకపోతే చిన్నప్పటి నుంచి నేను చూశాను, డాడీ డాడీ అని పెరుగుతున్నాను. గాడ్ విషయంలో కూడా అంతే. ఒకవేళ లేదంటే గాడ్ విషయంలో కూడా ఒక సర్జరీ, ఇప్పుడు ఎట్లా DNA test జరుగుతుందో మన హృదయానికి ఒక టెస్ట్, ఒక ఆపరేషన్ జరగాలి. దాన్నే మారు మనసు పొందడం అంట. మారు మనసు పొందితే అప్పుడు దేవుడు ఆయన ఖచ్చితంగా మన సృష్టికర్త అన్నది అటువంటి దాంతో కనెక్ట్ అవుతాం మనం.
ఎందుకండి నేనేమంటున్నానండి,
సో ఈయన ఏమంటాడంటే దేవుడికి ఏమీ అవసరం లేదు, ఏదో శస్త్రచికిత్స అంటాడు, మళ్ళీ ఆత్మీయార్థాలు ఏదో అంటాడు. నేను చెప్పేది అదే జాన్ బాబు గారు, మీకు ఎలాగైతే ఒక నమ్మకం, గుడ్డి నమ్మకం ఉందో, అలాగే వేరే మతాలలో ఉన్న వాళ్ళకు కూడా నమ్మకాలు ఉన్నాయి. అది మీ దృష్టిలో మీరు గుడ్డి నమ్మకం అనుకుంటారా ఏమనుకుంటారో మాకు తెలియదు. మీరేమంటారు, మాదే గొప్ప అంటారు, మళ్ళీ నిరూపణ చెయ్యరు. అక్కడ కదా ప్రాబ్లం వస్తుంది. సరే, ఇప్పుడు నాది గుడ్డి నమ్మకం అండి, మీది గుడ్డి నమ్మకం అండి, ఎవరి నమ్మకంలో వాళ్ళు ఉందామంటే అది కాదంటాడు. మళ్ళీ మళ్ళీ ఏమంటాడు, లేదండి నా నమ్మకం నీ నమ్మకం కంటే గొప్ప, నా మతం నా దేవుడు నీ దేవుడు కంటే గొప్ప అంటాడు. చూడండి,
వచ్చాడు కదా అసలు శరీరధారిగా వచ్చాడంటే.
వచ్చి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆయనతో మన సమస్య కాదు ఇది, ఆయనతో మనకు సమస్య కాదు. అసలు దైవికం రాముడు కృష్ణుడు హిందుత్వం ఉంది, ఇస్లాం వాళ్ళు ఉన్నారు, దైవం ఉంది అంటున్నారు. అంటే దైవత్వం అంటే ఏంటి? మనం ఇప్పుడు రాముడు DNA test చేద్దామా, కృష్ణుడు DNA test చేసి నమ్ముదామా? కాదే. హిందువులు వాళ్ళకి ఒక బిలీఫ్ ఉంది, దాన్ని బట్టి కృష్ణుడు మా దేవుడు, రాముడు మాకు దేవుడు, ఈశ్వరుడు మాకు దేవుడు అంటున్నారు.
అంతేనండి. ఇప్పుడు ఎవరు కూడా హిందువులు ఎవరు కూడా రాముణ్ణి కృష్ణుణ్ణి చూడలేదు. గ్రంథాలలో డిస్క్రిప్షన్ ఉంది, వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా బతికారు డిస్క్రిప్షన్ ఉంది, వాళ్ళు ఎలా నడిచారు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దాన్ని నమ్ముకుంటారు. అయితే మీరేమంటారంటే మీ యేసు కూడా వచ్చాడు, ఆయన దేవుడు అని చెప్పుకుంటారు. ఆయన DNA available లేదు, ఈవెన్ ఆయన గోత్రాలు కూడా అవైలబుల్ లేదు. కానీ ఇప్పుడు ఈ కాలంలో ఆ వంశానికి సంబంధించిన అనేక మంది ఉన్నారని మేము నమ్ముతున్నాం. ఇక్కడ రాముడి వంశీయులు ఉన్నారు, కృష్ణుడి వంశీయులు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. మరి సో సైంటిఫిక్గా నిరూపించడం అంటే కష్టమే, కానీ అట్లీస్ట్ కొన్ని ఆధారాలు ఉన్నాయి కదా. మరీ గుడ్డిగా నేను నమ్ముతాను, నా నమ్మకాన్ని అందరి మీద రుద్దుతాను అంటే కుదరదు.
సో సరే, ఇంకా మీరేమన్నారో చూద్దాం.
వాళ్ళు DNA టెస్టులు చేశారు, మా తండ్రి మా దేవుడు అంటారు. జస్ట్
కానీ వాళ్ళు ఇంకో దేవుణ్ణి దేవుడు కాదు, సమస్తానికి రాముడి దేవుడు అనట్లే. కానీ మీరు అంటున్నారు కదా, కానీ మీరు
అనలేరు, అనలేరు వాళ్ళు.
సో ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారు అని అంటే, యాంకర్ ఏమంటున్నాడు అంటే రాముడిని సమస్త సృష్టికి దేవుడు అని అనట్లేదు అని. అది తప్పండి. మేము కూడా రాముడు కృష్ణుడు వాళ్ళే పరమాత్మ అంశాలు, వాళ్ళు అందరికీ దేవుడు అని మేము కూడా చెప్తాం. సో యాంకర్ గారితో నేను ఇక్కడ విభేదించాలి, ఎందుకంటే మా ప్రకారం మా దేవుళ్ళే కరెక్టు, వీళ్ళే అందరినీ క్రియేట్ చేశారు, అది మా వర్షను. పోతే ఇప్పుడు జాన్ పాల్ గారు దీనికి ఎలా రెస్పాన్స్ ఇస్తారో మనం ఒకసారి చూద్దామండి.
ఎస్ మేమంటాం,
అంటున్నారు కదా, మరి మీరు అంటున్నప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి.
ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు,
వీళ్ళ దేవుడు అందరికీ దేవుడు అంట, కానీ వీళ్ళు నిరూపించుకోరంట. కానీ రాముడు కృష్ణుడు అందరికీ దేవుడు అంటే మేము నిరూపించుకోవాలి. ఇదేం లాజికో మరి. సరే చూద్దాం.
అదే అంటారు, ప్రూవ్ చేసుకోరు.
లేదు, అవసరం లేదు దీనికి.
ఎలా నమ్మాలి?
అదే గాడ్ అంటే దానికి ఏదో ఒక ప్రూవ్ చేసుకుని అక్షరం చంపును ఆత్మ బ్రతికించని ఉంటుంది.
ఎలా నమ్మాలి?
ఆత్మీయ జీవితంలో జీవించే వాడికి ప్రూవ్ అవసరం లేదు.
అంటే
సో ఏదో ఆత్మీయ జీవితం అంటారు. అరే మీ బైబిల్లో ఎక్కడైనా ఆత్మ గురించి డిస్క్రిప్షన్ ఉంటే చెప్పు. మా ఉపనిషత్తులలో మొత్తం డిస్క్రిప్షన్ ఉంటుంది. ఆత్మ ఏంటి, సూక్ష్మ శరీరం ఏంది, భౌతిక శరీరం ఏంది, అది ఎట్లుంటుంది, ఏ సైజులో ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఆత్మీయ జీవితం, ఆత్మీయ అరిగిపోయిన రికార్డ్ ఇది, దీనికి ఏ ఆధారం ఉండదు. అంటే ఆత్మీయ జీవితం అసలు ఏంది, ఆత్మ అంటే ఏంది మీ ప్రకారం? బైబిల్లో ఎక్కడైనా డిస్క్రిప్షన్ ఉందా? జీవాత్మ అంటారు, నాకు తెలిసింది అదొకటి, ఊదారేదో, అది మాత్రమే ఉంది. ఇంకేమన్నా ఉందా పాత నిబంధనలో? పోనీ కొత్త నిబంధనలోనైనా ఆత్మ అంటే ఇది అని ఏమన్నా ఉందా? ఉంటే చెప్పండి. ఏమనంటే ఆత్మీయ జీవితం, ఆత్మీయ జీవితం బతుకున్నవాడే దేవుణ్ణి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మరి నిరూపించలేకపోతే నా నమ్మకం అని చెప్పు జనాలకి, ఇది నా నమ్మకము, నా నమ్మకం ప్రకారం నువ్వు కూడా మారమని చెప్పు. మా దేవుడికి ఆధారం ఉందనే మాట మాట్లాడొద్దు జాన్ బాబు, అక్కడే అందరికీ కాలేది.
దేవుడు నమ్మాడు
సరైన ఆధారం లేక ఈ రకంగా స్కిప్ చేస్తున్నారు అనుకోవచ్చా?
లేదమ్మా, లేదు. ఇంకొక విషయం మీకు చెప్తా వినండి, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
సో అదంటాడు, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ వోడే కరెక్ట్ అన్నప్పుడు ప్రూవ్ చేసుకోవాలి తప్పదు. మరి చేసుకోను అంటే చిల్లంగితనం అంటారు ఇది బైబిల్ ప్రకారం. బైబిల్లో చిల్లంగితనం అంటే ఏందో తెలుసు కదా, అనేక ప్లేస్లో ఉంటుంది చిల్లంగితనం, చిల్లంగితనం. సో చిల్లంగితనం అంటారు దీన్ని.
మోదీ గారు అట్లా అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఏ ఎవడరా అంది, నేను ప్రధాని భారతదేశానికి అంటాడు ఆయన. సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభువే. అందుకని
సో ఇక్కడ ఈయన ఏం చేస్తాడంటే మోదీతో ఒక కంపారిజన్ చేస్తాడనమాట. మోదీ ప్రధానమంత్రి, ఇంకోడు ఎవరో ఒక ఆయన నేను ప్రధానమంత్రి అని చెప్పుకున్నాడంట, ఈయన చెప్తాడు అట్లా. సరే, ఇప్పుడు మోదీ గారు ఉన్నారు, ఎలక్ట్ అయ్యారు, అందరూ బీజేపీకి ఓట్లేశారు, గెలిపించారు, ఆయన ప్రధానమంత్రి అన్నాడు, ఆయన ఉన్నాడు.
ఉన్నాడు, ఆయన ఫిజికల్గా ఉన్నాడు. ఎవరు వచ్చి నేను ప్రధానమంత్రిని అంటే ఎట్లా నమ్ముతారు? మీరిచ్చిన ఎగ్జాంపులే. ఇప్పుడు యేసు అన్నారు, ఎక్కడ ఉన్నాడు యేసు? ఏ ఆధారం ఉంది? ఏ ఆధారం లేదు. మరి ఆధారం లేనప్పుడు ఈయనే నిజ దేవుడు సత్యము అని సొల్లు కబుర్లు ఎందుకు చెప్తావు? చెప్పొద్దు కదా. ఉంటే నిరూపించి అప్పుడు ఈ మాట మాట్లాడాలి. కానీ ఈయన నిరూపించాడంట, కానీ ఈయనే దేవుడు అని చెప్పుకున్నాడంట. ఎక్కడ చెప్పుకున్నాడో మరి బైబిల్లో మనకు తెలీదు.
నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు.
ఎక్కడ చెప్పాడు? నేను తప్ప వేరే ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవుడికి దారి అన్నాడు. ఆ దేవుడు ఎవరంట? మీరు యెహోవా అంటారు. మేమేమంటాము? ఇది కలియుగము, కలియుగంలో ఇలాంటి క్యారెక్టర్ని మా దేవుడే క్రియేట్ చేస్తాడు, అసలైన దేవుడు ఆ శివుడో విష్ణువు అని మేము చెప్తాం. అది యెహోవా కాదు. ఎందుకంటే మీరు మొత్తం బైబిల్ చదవండి, యెహోవాలో దేవుడి లక్షణాలు లేనే లేవు. అసలు రాక్షసుని తీసుకొని యెహోవాని తీసుకొని పడితే రాక్షసుడు బెటరు యెహోవా కంటే. జాన్ బాబు గారు, ఈ విషయంలో డిబేట్ చేద్దామా మీరు వస్తే? సో యేసు దేవుడు అని ఎక్కడ చెప్పుకోలే. ఆ దేవుడికి మార్గం నేనే సత్యాన్ని జీవాన్ని అని ఏదో సొల్లు కబురు చెప్పాడు అంతే. ఈయన దేవుడు అని ఎక్కడ చెప్పుకోలే. సో మీరు బైబిల్ కూడా చదవకుండా ఇంటర్వ్యూలు ఇస్తే ఎట్లా అండి?
మిగిలినటువంటి వాళ్ళు ఏంటి? ఏదో ఏ రూపంలో పూజించండి, ఏ రూపంలో సేవించండి.
సో ఇక్కడ ఈయన ఏమంటాడంటే హిందూ దేవుళ్ళు చెప్పాలంటే ఏ రూపంలో పూజించాలి, ఏ రూపంలో అట్లా చెప్పలేదు బాబు. నీకు బైబిలు తెలియదు, భగవద్గీత తెలియదు. కృష్ణుడు ఏమన్నాడు? నువ్వు ఎవరిని పూజించినా ఏ రూపంలో పూజించినా అది నాకే వస్తుంది అన్నాడు. అది మ్యాటరు. నీకు అసలు సబ్జెక్ట్ లేకుండా మాట్లాడతామేంది? అందుకే చిల్లంగితనం అనేది. నేను ఇంత చిల్లంగితనం చేయాల్సిన అవసరం లేదు జాన్ బాబు గారు, ఇంత చిల్లంగితనం అవసరం లేదు. సో కృష్ణ పరమాత్మ ఏమన్నాడు? ఎవరిని పూజించినా అంటే యేసుని పూజించినా యేసు వేస్ట్గా, అది తనకే వస్తుంది, క్రెడిట్ అంతా నాకే వస్తుంది. దాని అర్థమైంది, వాళ్ళందరినీ క్రియేట్ చేసింది నేనే అని చెప్తున్నాడు కృష్ణుడు అక్కడ. ఇంత సింపుల్ లాజిక్ని అర్థం చేసుకోకుండా ఏదేదో మాట్లాడతావు.
సూపర్ చెప్తున్నారు.
వచ్చిన భారతీయ జనతా పార్టీ ఎవరిని అందరు ఎన్నుకొని ప్రధానమంత్రిగా వాళ్ళు నిలబెట్టుకున్నారో అది కూడా అక్కడ కనిపిస్తది. అదంతా ప్రూవ్డ్ అన్నమాట లెక్కలు. ఇప్పుడు గూగుల్లో who is the PM of India అని కొట్టినా కూడా వస్తది.
యా యా యా
ఇవన్నీ కూడా ప్రూవ్డ్. ఇప్పుడు నేను who is the god of అని కొడితే ఎవరు వస్తారు?
యా మంచి మంచి తెలివి.
సో వండర్ఫుల్ క్వశ్చన్ వేశారు యాంకర్ గారు ఇక్కడ. ఇప్పుడు పిఎం ఎగ్జాంపుల్ ఇచ్చాడు. Who is the PM of India అని కొడితే ఎవరు వస్తారండి? మోదీ గారి పేరు వస్తుందిగా. ఇప్పుడు who is the real God అని కొడితే యేసు పేరు వస్తుందా?
అది గూగుల్ అల్గరిథం బట్టి ఉంటుంది. ఇక్కడ ప్రాబ్లం అంతా ఇదే, ఏ ప్రూఫ్ లేదు, యేసు ఉన్నట్టు ప్రూఫ్ లేదు, బైబిల్కి హిస్టారికల్ ఆధారం లేదు, అసలు 4వ శతాబ్దం కంటే ముందు బైబిల్ ఉన్నట్టు కూడా ఆధారం లేదు. నువ్వేమో యేసుని తెచ్చి రియల్ గాడ్ అంటావు, ఎవరైతే 3 మేకులకు చచ్చిపోయాడో. ఇంత చిల్లంగితనం అవసరమా? ఆ యాంకర్ గారే నవ్వుతున్నారు మీ చిల్లంగితనాన్ని చూసి.
వాడివి.
ఆ!
ఎనీవే నేనేమంటున్నానంటే సేమ్ అరే ఇప్పుడు ఎవరినైనా మొక్కండి అంటున్నారు ఏంట్రా ఈ హిందూ సోదరులు అని భారతదేశంలో ఉన్నటువంటి మన ప్రజలందరూ కూడా ఆలోచన చేసి, ఆలోచన చేసి మన దేశాన్ని తీసుకున్నాం.
హ్మ్. హ్మ్.
మన దేశంలో ఇప్పుడు దాదాపుగా చాలా మంది హిందుత్వాన్ని విడిచిపెట్టి క్రైస్తవ్యంలోకి వస్తున్నారు.
హ్మ్.
కారణం
ఇదో సుతి క్యాండిడేట్. నువ్వు ప్రలోభాలు పెట్టి జనాలను అమాయకుల్ని పట్టుకున్నారు. అదే నేను చెప్తున్నాను, ఎవ్వరూ క్రైస్తవానికి మారట్లేదు. మారినా కూడా మీరు చెప్పే అబద్ధాలు నిరూపణ చేయండి, నన్ను మార్చండి. యేసు ఉన్నట్టు నిరూపించండి, నన్ను మార్చండి. మీరు మార్చలేరు. ఇప్పుడు అమాయకుణ్ణి, చదువురానోళ్ళని, నిరుపేదలైన వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకు ఏదో బట్టలు ఇచ్చి అన్నం పెట్టి రైస్ కన్వర్షన్, రైస్ బ్యాగ్ కన్వర్షన్లు చేస్తారు. మాలాంటి దగ్గరకు వచ్చి ఎందుకు డిబేట్ చేయరు మీరు? చేయరు. ఎందుకంటే మా దగ్గర మ్యాటర్ ఉంది, మాకు బైబిల్ తెలుసు, వాళ్ళకి తెలియదుగా. సో ఇదే చిల్లంగితనం. సరే, మరి అందరూ మారితే అమెరికాలో, యూరోప్లో వేల వేల చర్చిలు ఎందుకు మూతపడుతున్నాయి? వాళ్ళు ఎందుకు నాస్తికులు అవుతున్నారు? ఎందుకు ఇస్కాన్ వైపు వస్తున్నారు? దీనికి జవాబు ఇయ్యరు. చిల్లంగితనం, మామూలు చిల్లంగితనం కాదు ఇది.
ప్రూవ్ చేసుకుంటున్నారు, వాళ్ళు వెరిఫై చేస్తున్నారు.
హ్మ్.
ఏది దేవుడు అంటే అసలు ఎట్లా ఉండాలి, గుణ లక్షణాలు ఎట్లా ఉంటాయి, ఆయన బోధలు ఎట్లా ఉండాలి, ఆయన తత్వం ఎట్లా ఉండాలి అని మన భారతీయులైనటువంటి వారు, పండితులైనటువంటి వారు పరిశీలన చేసి ప్రూవ్ అయిన తర్వాత యేసు ప్రభుని నమ్ముకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సేమ్ నువ్వు చెప్పిన రీజన్ ప్రకారం
హ్మ్.
అన్నిటికంటే పెద్ద చిల్లంగి స్టేట్మెంట్ ఇది. అసలు దేవుడు ఎలా ఉండాలి చెప్పండి? ఎలా ఉండాలి దేవుడు? 3 మేకలకు చావాలా 3 గంటల్లో? ఇది దేవుడి లక్షణమా? ఏమనంటే పరిశుద్ధత అంటాడు. స్టాండర్డ్ స్టాక్ డైలాగ్ ఒకటి ఉంటుంది. ఆ పరిశుద్ధతకి డెఫినేషనే లేదు. మనంటే బైబిల్లో పరిశుద్ధుడు అని రాసుకున్నాడు, రాసుకుంటే అయిపోతుందా? రాసుకుంటే అయిపోతుందా పరిశుద్ధం? ఇప్పుడు టాయిలెట్ ఉంది, టాయిలెట్ మీద ఇది పరిశుద్ధం అని రాస్తాం, అంటే టాయిలెట్ మొత్తం పరిశుద్ధం అయిపోతుందా? ఏం మాట్లాడతారండి, తలా తోక ఉండదు.
భగవద్గీత నిన్న మొన్న వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం నెరవేరుతుంది అని కొంతమంది చెప్తారు.
హ్మ్.
ఇది ఇంకో చిల్లంగి స్టేట్మెంట్. భగవద్గీత ఇప్పుడే వచ్చిందంట. అసలు భగవద్గీత నిన్న చదివాడా? ఆదిశంకరులు ఎవరైతే 5వ శతాబ్దం సామాన్య శకానికి ముందు, అంటే నేటికి 2500 సంవత్సరాల క్రితమే ఆదిశంకరులు భగవద్గీత మీద భాష్యం రాశారు.
ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ ఎన్నో ఉన్నాయి భగవద్గీతకి, మహాభారతానికి ఉన్నాయి. మీ బైబిల్కి ఏమున్నాయి? ఆదాము అవ్వలు ఉన్నారా? నోవా ఉన్నాడా? అబ్రహం ఉన్నాడా? మోషే ఉన్నాడా? దావీదు ఉన్నాడా? యేసు, పాలు, 12 మంది శిష్యులు ఉన్నారా? ఎవ్వరు లేరు. అన్ని కుక్కడప్పు స్టోరీస్, కుక్కుడప్పు, ఒక్కరికి ఆధారం లేదు. బైబిల్కి ఒక్క చారిత్రకమైన ఆధారం లేదు. అందరి నుంచి కాపీ కొట్టుకోవడం తప్పించి. బైబిల్ భగవద్గీత మొన్న మొన్న వచ్చిందని చెప్తున్నాడు ఈయన. చిల్లంగితనం అంటే ఇదేనండి.
బ్రహ్మం గారు చెప్పిన విషయాలన్నీ కూడా ముందు బైబిల్లో ఉన్నాయి.
ఇప్పుడు మంచి మాటలు ఎవరైనా చెప్తారు. బైబిల్లో ఏం మంచి మాటలు ఉన్నాయి? ఊర్ల మీద పడి దోసుకొని తినండి, మగవాళ్ళని ఆడవాళ్ళని చంపేయండి, ఇదా మంచి మాటలు? ఒక కుండ ఉంది, కుండలో మంచి పెరుగుంది, తీయటి పెరుగుంది, దాంట్లో ఇంత విషం వేసాం, ఏమైంది? మొత్తం పోయింది. మీ బైబిల్ పరిస్థితి అదే. కానీ మీ బైబిల్ పరిస్థితి అలా ఉండదు, రివర్స్ ఉంటుంది. దాంట్లో నిండా విషమే ఉంటుంది, కొంచెం పెరుగు ఉంటుంది, అది తేడా.
నేను వీడియోలు కూడా చేశాను ఒకటి రెండు. అంటే ముందు ఆల్రెడీ భగవద్గీతలో చెప్పినా, లేకపోతే ఇంకా మీరు ఏ గ్రంథాలు హిందూ గ్రంథాలు చెప్పినా సంస్కృతంలో ఉన్నాయి. సంస్కృతం ఎప్పుడు వచ్చింది, లిపి ఎప్పుడు వచ్చింది, ఇవన్నీ కూడా నిన్నగాక మొన్న వచ్చినవి.
ఇది ఇంకో చిల్లంగి స్టేట్మెంట్, స్టాండర్డ్ డైలాగు. దీనికి తలా తోక ఉండదు, ఆధారం ఉండదు. సంస్కృతం ఎప్పుడు వచ్చింది? నువ్వు నిరూపించి మరి ఎప్పుడు వచ్చిందో. లిపి ఎప్పుడు వచ్చింది? ఓకే, దీన్నే తీసుకుందాం. హీబ్రూ భాష ఎప్పుడు వచ్చింది? హీబ్రూ భాష ఎప్పుడు వచ్చింది? 4వ శతాబ్దం. మరి బైబిల్ ఎప్పుడు రాశారు? 3-4 శతాబ్దాల కంటే ముందు బైబిల్కి ఆధారమే లేదు కదా. అక్కడ చెప్పిన ఎగ్జోడస్ ఇవన్నీ దేనికి ఆధారం లేదు. మోషే ఉన్నట్టు ఆధారం లేదు, ఎక్కడ ఆధారం లేదు. మరి బైబిల్ ఏ లిపిలో రాశాడు? మోషే రాస్తే మోషే ఉన్నాడంటారు కదా, ఏ లిపిలో రాశాడు? అసలు హీబ్రూ భాషనే లేదు కదా 4వ శతాబ్దం కంటే ముందు. ఏ భాషలో రాశారు మరి? అడిగేవాళ్ళు లేక చిల్లంగితనం చేస్తారు మీరు.
సో మూలంలో ఆ యూదులు అనేటువంటి వాళ్ళు చరిత్రలో మొట్టమొదటగా మనకు కనబడుతున్నారు.
ఎక్కడున్నారు? మొట్టమొదటిగా 4వ 5వ శతాబ్దం, కొన్ని చోట్ల 8వ శతాబ్దం 12వ శతాబ్దంలో ఆ ఇజ్రాయలీస్ అనే మాట మనకు మెర్నప్టా స్టీల్లో కనిపిస్తుంది. మరి భారతదేశంలో హిందువులు ఎప్పటి నుంచి ఉన్నారు? కనీసం 5000 సంవత్సరాలు మినిమం. మనం సింధు సరస్వతి సివిలైజేషన్కి వెళ్తే 9000 సంవత్సరాలు. అప్పుడు ఆ ఇజ్రాయెల్ ప్రాంతంలో లేకుంటే ఆ యూరోప్లో గోచీలు కట్టుకొని తిరుగుతున్నారు, తినడానికి తిండి లేదు.
ఆటవిక జాతులు వాళ్ళు అప్పుడు. అంటే ఎప్పుడైతే భారతదేశంలో నాగరికత నడుస్తుందో అక్కడ వాళ్ళకు తినడానికి తిండి లేదు, మాట్లాడడానికి భాష లేదు. ఇది తెలీదు, ఇది నేను చెప్పను, మీ క్రైస్తవులే ఒప్పుకుంటారు ఈరోజు.
వాళ్ళ హిబ్రూ లాంగ్వేజ్ అనేటువంటిది ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి మాటలు సత్యాలే. ఈ బ్రహ్మంగారు చెప్పిన అవే చెప్తున్నారు. భారత మీరు చెప్పినట్టుగా కృష్ణుడు శ్లోకాలు లేకపోతే తాత్పర్యమో లేకపోతే పద్యాలు సంథింగ్ నీతి సూత్రాలు అనుకోండి, ఏమన్నా కానివ్వండి, భారతంలో ఉన్నటువంటి మంచి మంచి విషయాలు కూడా ఒకవేళ మంచి విషయాలు ఉండవని నేను చెప్పను. ఎందుకంటే ప్రతి గ్రంథంలోనూ మంచి విషయం, అరే బాబు మంచిగా బ్రతకండి అని చెప్తాయి, అంతవరకు నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ ఇవన్నీ కూడా బైబిల్ తర్వాతే.
ఎట్లా బైబిల్ వచ్చిందే 4వ శతాబ్దం, భగవద్గీత ఉన్నది 5000 సంవత్సరాలు మినిమము. సో ఒకవేళ బైబిల్ వస్తే భగవద్గీత నుంచి కాపీ అవ్వాలి, కానీ బైబిల్ నుంచి భగవద్గీత ఎట్లా కాపీ అవుతుంది? సో ప్రాబ్లం అంతా ఏంటంటే మీరు బైబిల్ కూడా సరిగ్గా చదవరు. ఆ సరిగ్గా చదవక ఏమవుతుందంటే ఉన్న మెదడు కాస్త ఊడిపోతుంది, చిన్న మెదడు చితికిపోయింది మొత్తం మీది. అది ప్రాబ్లం.
అందుకని నేను బైబిల్ దగ్గరికి వెళ్తాను నేను.
సో ముందే బైబిల్ వచ్చింది, బైబిల్నే బిలీవ్ చేయాలనేది మీ వాదన.
యా,
అంటే మొదట వచ్చింది గనక నిజమంటారు
మొదట వచ్చిందే నిజమైతే సింధు సరస్వతి నాగరికతనే నిజం, ఏదైతే సనాతన ధర్మానికి ముఖ్యమైందో. అంటే సింధు సరస్వతి నాగరికత మాత్రమే కాదు, దక్షిణ భారతదేశంలో కూడా ఓల్డెస్ట్ సివిలైజేషన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా హిందూ సామ్రాజ్యాలే. పూంపుహార్ కానివ్వండి, ఇంకా ఏదైనా కానివ్వండి, శివలింగాలు, విష్ణు విగ్రహాలు అన్నీ దొరుకుతాయి మనకు సౌత్ ఇండియాలో కూడా. సో మరి ముందొచ్చిందే కరెక్ట్ అయితే సనాతనమే కరెక్టు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ఆర్కియాలజిస్ట్ ఒప్పుకుంటున్న విషయం ఏంటంటే ఈజిప్షియన్ కంటే, సుమేరియన్ కంటే సింధు సరస్వతి నాగరికత భారతీయ సివిలైజేషన్ ఓల్డెస్ట్. మరి అది ఓల్డెస్ట్ అయితే దీని నుంచే కదా అన్ని కాపీ. ఈవెన్ సింధు సరస్వతి నుంచే ఈజిప్షియన్ కాపీ, సింధు సరస్వతి నుంచే సుమేరియన్ కాపీ. అప్పుడు ఓల్డెస్ట్ ఏదైంది? భారతదేశం అయింది. బైబిల్ ఎట్లయింది? బైబిల్ మొన్న మొన్న వచ్చింది, తెలియదు, కామన్ సెన్స్ లేదు, బైబిల్ రాదు.
దాదాపుగా అంతే.
అంతే.
ఇప్పుడు మనకి రెండు విషయాలు, ఏదైనా ఒక విషయం బయటకు వచ్చిందంటే ఆ ముందు ఎవరు చెప్పారు, సెకండ్ ఎవరు చెప్పారు, ఆ ముందు చెప్పినట్టు మనం బిలీవ్ చేస్తాం.
మొదటిది ప్రతిది నిజమేనా?
కావచ్చు కాకపోవచ్చు. లోకంలోనైతే బైబిల్ పరంగానైతే ఆధ్యాత్మికంగానైతే బైబిల్ ఖచ్చితంగా 100%.
బైబిల్ కూడా ఈ లోకంలో ఉంది కదా, లోకాన్ని దాటి బయట లేదు కదా.
అంటే బైబిల్ అనేటువంటిది దేవుడు దైవావేశం వల్ల దేవుడు వాళ్ళతో కొన్ని విషయాలు మాట్లాడి వ్రాయించాడు.
అందుకే అన్ని తప్పులు ఉన్నాయా మరి? దేవుడు రాయించిన బైబిల్లోనే మోషే ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు, కానీ బయట ఎక్కడా లేరు.
మోషే రామ్సెస్ 2ని ముంచేశాడు, కానీ రామ్సెస్ 2 శవం మాత్రం పేటికలల్లో ఉంది. అంటే ఇన్ని అబద్ధాలు రాయించాడు. యేసు లేడు, పాల్ లేడు, 12 మంది శిష్యులు లేరు, వీళ్ళు ఎవరు లేరు. కానీ బైబిల్ దైవ గ్రంథం, దేవుడు రాయించాడు. మాట్లాడేటప్పుడు కొంచెం చూసుకొని మాట్లాడితే సిగ్గుశరం పోకుండా ఉంటుంది జాన్పాల్ గారు.
నేనేమన్నా దాంట్లో స్పెషల్ ఉంది. స్పెషల్ ఏంటంటే, ఫర్ సపోజ్ ప్రవక్తలు అనేవాళ్ళు బైబిల్లో ఉన్నారు.
కరెక్ట్ చెప్పారు. ఇది ప్రవక్తలైన వాళ్ళు బైబిల్లోనే ఉన్నారు, బయట ఎక్కడ లేరు చరిత్రలో. ఇది మాత్రం కరెక్ట్.
ప్రవక్తలు అనేవాళ్ళు బైబిల్లో ఉన్నారు. యేసు ప్రభు వారు పుట్టక ముందే కొన్ని వందల వేల సంవత్సరాలకు ముందుగానే యేసు ప్రభు అనేటువంటి వ్యక్తి భూమి మీదకి వస్తాడు, ఆయన కన్య గర్భాన్ని జన్మిస్తాడు, ఆయన ఇలా సిలువ వేయబడతాడు, ఆయన మూడవ రోజు తిరిగి లేస్తాడు అని కొంతమంది ప్రవక్తలు కొన్ని వందల సంవత్సరాలకు ముందుకు రాసిన చరిత్రలో చెప్పిన సంగతులు యేసుక్రీస్తు కాలానికి అక్షరాల నెరవేరినాయి.
ఎక్కడుంది బాబు? ఏ ప్రవక్త రాశాడు? యెషయానా? ఎవడికో రాసింది తీసుకొచ్చి యేసుకు పెడతావేందయ్యా? నువ్వు మాట్లాడే మాట మాట్లాడుతున్నప్పుడు కాస్త బుర్ర ఉపయోగించు జాన్ బాబు. ఏందయ్యా మరీ ఇంత పచ్చి అబద్ధాలు చెప్తావా నువ్వు?
తర్వాత దేవుడిగా పుట్టినటువంటి ఆయన ఏం చెప్పాడంటే, నేను దేవుణ్ణి అని పరిచయం చేసుకున్న యేసుప్రభు వారు,
ఎక్కడ పరిచయం చేసుకున్నారు బాబు? నేను దేవుణ్ణి అని ఎక్కడ పరిచయం చేసుకున్నారు? బైబిల్ కూడా చదవవా నువ్వు?
నాలో పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా
ఇది ఒక సుత్తి డైలాగు. అసలు పాపం అంటే ఏమిటి? మీ బైబిల్ ప్రకారం పాపం అంటే దేవుడి ఆజ్ఞను ధిక్కరించడం. అది యేసు ఎన్నోసార్లు చేశాడు కదా. సబ్బాత్ అంటే దాన్ని పాటించలే. స్వస్థతలు సబ్బాత్ రోజు చేయించాడు. సబ్బాత్ రోజు ఈయన ఈయన శిష్యులు వెళ్ళి పొలాలలో కంకులు కోసుకొని తిన్నారు. అసలు యేసు చేసినంత ఆజ్ఞ ధిక్కరణ ఎవరైనా చేశారా? బైబిల్ దేవుడి ఆజ్ఞలు. మరి ఈయన పరిశుద్ధుడు ఎట్లయ్యాడు పాపి కాకుండా? బైబిల్ మొత్తం చూస్తే ఈయన చేసిన తప్పులకే కదా యూదులు ఈయనను శిక్షించింది. ఆ మాత్రం కామన్ సెన్స్ లేకుండా మాట్లాడతావు జాన్ బాబు నువ్వు, మరీ ఘోరంగా.
అని ప్రపంచానికే ఛాలెంజ్ విసిరాడు. నేను పరిశుద్ధుణ్ణి, I am the light of to this world అని చెప్పాడు. నేను లోకానికి వెలుగును అని చెప్పాడు.
ఎక్కడ చెప్పాడు బాబు? తప్పిపోయిన నశించిపోయిన గొర్రెలకే వచ్చా అన్నాడు. తప్పిపోయిన గొర్రెలు ఎవరో నీకు తెలియదా? యూదులు. వాళ్ళ దగ్గరికి రావాలి, వాళ్ళనే మార్చలేకపోయాడు. ఇక ప్రపంచాన్ని మారుస్తాడు?
సర్ప్రైజ్ కాకపోతే
కనుక ఈ మాటలు ఎవరైనా ఏ గ్రంథంలోనైనా వాడారా? వాడినట్టుకుంటే నాకు చూపించండి.
నువ్వు చదివితే కదా, నువ్వు బైబిలే కరెక్ట్ చదవలే, వేరే గ్రంథాల గురించి నీకేం తెలుస్తుంది జాన్ బాబు? వేస్ట్గా.
ఖురాన్లోనైనా, భారతంలోనైనా, రామాయణంలోనైనా, ఇతిహాసాల్లోనైనా ఎక్కడైనా సరే నాలో పాపం ఉన్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా? నేను లోకానికి వెలుగై ఉన్నాను, నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని అయి ఉన్నాను అని దేవుడు అన్నటువంటి ఆయన చెప్పాడు.
ఈ డైలాగ్ చూడండి, దీన్ని బట్టి నేనే సత్యాన్ని జీవాన్ని అన్నాడు. అక్కడ కట్ చేసేసాడు. దేనికంటే దేవుడి దగ్గరికి. అంటే ఈయన దేవుడు కాదు. సో ఈయన దేవుడు కాకుండా ఈయన దేవుడి దగ్గరికి మార్గం చూపి. ఏం మాట్లాడుతున్నావు బాబు నువ్వు? బైబుల్ ఒకసారి మళ్ళీ చదువుకో. బైబుల్ చదవకుండా పోయి ఇంటర్వ్యూలు ఇస్తావు. ఆ ఫుల్ స్టేట్మెంట్ అన్నా బైబిల్ది కరెక్ట్ చెప్పు. యేసు దేవుడు అని చెప్పుకున్నాడా? ఎక్కడ చెప్పుకున్నాడు? ఇంత చిల్లంగితనం చేస్తారు మీరు పాస్టర్లు అయ్యుండి. మళ్ళీ పోయి చర్చిలలో బైబిల్ అందరికీ చెప్తారు. మీకే రాదు బైబిల్. బైబిల్ చదవకుండా పాస్టర్ గిరి చేస్తున్నారు. మేమేమో బైబిల్ అన్నీ తెలిసి కూడా ఏం ఇలా కూర్చున్నాము. బైబిల్ తెలియకుండా మీరేమో దశమ భాగాలు తీసుకుంటారు. బైబిల్ అన్నీ తెలిసి మాకేం రావు. అది కథ.
ఆయన జీవించిన జీవితం కూడా పరిశుద్ధంగా కనబడుతుంది.
ఎక్కడ పరిశుద్ధము? వ్యభిచారము వల్ల పుట్టిన వాళ్ళము కాదు అని యూదులు అంటారు. దాని అర్థమైంది? ఈయనంత పరిశుద్ధుడైతే వాళ్ళు ఆ మాట ఎందుకు అంటారు? తాల్ముడ్లో యూదులు ఎందుకు అట్లా రాస్తారు? నీ బుర్ర మొత్తం పాడైపోయింది జాన్ బాబు.
యవన కాలంలోనే మరణించాడు, రక్తం లోక కళ్యాణార్థమై రక్తం చిందించాడు, తిరిగి లేచాడు ప్రభుడు. మూడో ముఖ్యమైన మూడో విషయం ఉంది. సరే, ఇవన్నీ
శరీరధారిగా ఉన్నప్పుడు.
ఇది ఒక స్టాండర్డ్ డైలాగ్ అండి. అందరి పాపాల కోసం చచ్చాడు. అసలు ఉండాలిగా, ఫస్ట్ పుట్టాలిగా చావాలంటే. ఒక్క చారిత్రకమైన ఆధారం చూపెట్టు. Standard dialogue. అరే నువ్వు అడ్డమైన పనులు చేస్తే నీకోసం ఇంకోడెవడు ఎందుకు చావాలిరా? నువ్వు అడ్డమైన పనులన్నీ చేసి పాపాలు చేసి ఉంటే నీకోసం ఇంకోటి చావాలనా? ఇది సిద్ధాంతమా? ఇంతకన్నా దరిద్ర నీచ నికృష్ట సిద్ధాంతం ఎక్కడైనా ఉంటుందా? ఎక్కడైనా ఉంటుందా ప్రపంచంలో? సో అదండి జాన్ బాబు గారి చిల్లంగితనము. ఈ చిల్లంగితనం గురించి మీరేమనుకున్నారు? తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. జై శ్రీరామ్.